భారత్ మాతా కీ వందే వందే. దేశవ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క ఉత్సవాలకు, ఈ యొక్క కార్గిల్ విజయోత్సవానికి కారణమైనటువంటి ఈరోజు కార్గిల్లో అనేక మంది అసువులు బాసినటువంటి ఆ యొక్క వీర జవాన్లకు, వారి కుటుంబాలకు కదిరి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరపు నుంచి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, మా యొక్క నివాళులను కూడా అర్పిస్తున్నాం. ఈరోజు దేశంలో మనమందరం కూడా సురక్షితంగా ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం మన దేశంలో ఉన్నటువంటి, దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికుల సైనికుల యొక్క త్యాగాల మీద మనం అందరం కూడా ఈరోజు ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నాం. అలాంటి త్యాగాలు, అలాంటి అసువులు బాసినటువంటి సైనికులను స్మరించుకోవడం మన యొక్క కనీస బాధ్యతగా మనం అందరం కూడా ఈరోజు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన మన వ్యాపారాలు కావచ్చు, మన వృత్తులు కావచ్చు, మన ఉద్యోగాలు కావచ్చు, ఈరోజు మనందరం ప్రశాంతంగా ఉన్నామంటే ఈరోజు కంటికి రెప్పలా మన దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు దీనికి కారణం. అలాంటి సైనికులను దాదాపు ఇరవై సంవత్సరాల కిందట కార్గిల్లో పాకిస్తాన్తో పోరాడి వీరోచితంగా ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయుల యొక్క శక్తినంతా కూడగొట్టుకొని పాకిస్తాన్ మీద విజయం సాధించినటువంటి ఒక గొప్ప విజయ విజయాన్ని మనకు అందించినటువంటి రోజు ఈరోజు. అలాంటి ఈ యొక్క కార్గిల్ విజయోత్సవాన్ని దేశ ప్రజలందరూ కూడా ఎంతో గొప్పగా నిర్వహించుకొని ఆ యొక్క ఎవరైతే త్యాగాలు పోసినటువంటి అమరవీరులు కావచ్చు, ఆ సైనికులు కావచ్చు, వాళ్ళ త్యాగాలు మరవకుండా ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు కూడా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాంటి భారతీయులు, అలాంటి సైనికులు స్ఫూర్తి పొంది మనందరం కూడా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే దేశ సరిహద్దుల్లో పనిచేస్తే సరిపోదు. ఈరోజు దేశం మొత్తం కూడా అనేకమైనటువంటి సమాజంలో ఏవైతే ఉన్నాయో అలాంటి శక్తులకు వ్యతిరేకంగా సమాజానికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఈ దేశంలో రకరకాలుగా పనిచేస్తున్నాయి. అలాంటి వాటికి కూడా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి ప్రతి భారతీయుని మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. దేశం సురక్షితంగా, దేశం దేశం ప్రశాంతంగా, దేశం గర్వ గర్వంగా, దేశం ప్రపంచ దేశాల గొప్పగా ఉండాలంటే ఈ యొక్క నూట నలభై ఎనిమిది కోట్ల అందరూ కూడా కలిసి పనిచేయాలా. ఈ ఈ యొక్క కలిసి పనిచేయడం కారణంగా మన యొక్క దేశం ప్రపంచంలో కూడా ఒక నెంబర్ వన్గా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ ఈ అవకాశంలో వీళ్ళందరి సైనికులకు మనకు నివాళులర్పించే గొప్ప అవకాశం వచ్చినందుకు మరొకసారి ఆ యొక్క సైనికులను, ఆ సైనిక వాళ్ళందరినీ స్మరించుకుంటూ వారికి నివాళులర్పిస్తూ ఆ కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేస్తూ విరమించుకున్న. జై హింద్, జై భారత్ మాత.
కార్గిల్ విజయ్ దివాస్ ఈరోజు భారతదేశంలో నలుమూలలా ఇది చేసుకుంటున్నారు. ఎందుకంటే ఐదు వందల ఇరవై ఆరు మంది భారత సైనికులు అమరులవ్వడం జరిగింది. ఈరోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరో తేదీన సో పాకిస్తాన్ వాళ్ళు జమ్మూ కాశ్మీర్లోని.